ఈ బాక్స్ తీసుకున్నాం కదా, స్టిక్ కట్ చేసుకున్నాం కదా, స్టిక్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ బాక్స్కి సరిపడేటట్టు చూసుకోవాలి. అంటే బాక్స్కి సరిపడా ఒక కొంచెము హాఫ్ ఇంచ్ కంటే ఇంకొంచెం తక్కువలో ఎక్స్ట్రా ఉంచేసుకోవాలి. కరెక్ట్ కొల కాకుండా కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి కరెక్ట్ కొలుసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి కిందికి పడిపోతాయి అన్నమాట స్టిక్స్. కొంచెం ఎక్స్ట్రా ఉన్నట్టు ఉంటేనే మంచిగా ఆగుతాయి అన్నమాట బ్యాంగిల్స్ పెట్టుకున్న తర్వాత. ఎక్కడికక్కడ పడేసుకునే కంటే ఇలా అందంగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, మనం మన దగ్గర ఎన్ని బ్యాంగిల్స్ ఉంటే అన్ని బ్యాంగిల్స్ ఈ విధంగా ఈ స్టిక్కి తొడిగేసుకోవాలి. ఈ విధంగా మనము చాలా జాగ్రత్తగా బ్యాంగిల్స్ ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఇలా చేసుకున్నామంటే అసలు కలర్ పోవు, అదేవిధంగా పగిలిపోయే అవకాశం ఉండదు. ఎక్కడికక్కడ మనం పడేసామనుకోండి అంతగా ఉండవు అన్నమాట, ఆగవు. కాబట్టి ఈ విధంగా నీట్గా పెట్టేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి. నాలుగైదు విధాలుగా అయితే నేను వీడియోస్ ఐడియాస్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. కొంచెం ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, ఇగో ఇగోండి ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం టైట్గా ఫిట్ అవుతుంది అనమాట. కొంచెం ఎక్స్ట్రా బాక్స్కి కంట కొంచెం ఎక్స్ట్రా ఉంచుకున్నాం అనుకోండి ఈ విధంగా ఆగుతుంది అనమాట పెట్టేసరికి. అదేవిధంగా రెండు మనకి బాక్స్కి ఎన్ని స్టిక్స్ పడితే అన్ని, చీరలకైతే రెండు స్టిక్సే పడతాయి, బాగా పెద్ద వెడల్పు ఉండవు కాబట్టి ఇలా రెండు స్టిక్స్ రెండు కట్టెలుగా ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా స్టోర్ అయ్యి అయితే ఉంటాయి. ఇంకా నాలుగైదు విధాలుగా అయితే ఐడియాస్ ఉన్నాయండి. లాస్ట్ వరకు చూడండి, ఈజీగా మనము ఉంచేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా కానీ సూట్ కేసులో ఇలా పెట్టుకున్నా అవుతుంది, లేకపోతే సెల్ఫ్లో కానీ మనం ఇలా పెట్టేసుకున్నామంటే స్టోర్ చేసుకొని గాజులు అయితే అస్సలు పగిలిపోకుండా అయితే నీట్గా ఉంటాయి. చూడండి, ఇలా మనకి కలర్ పోకుండా ఉండాలంటే ఇలా మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కావాలనుకున్నప్పుడు తీసేసుకోవాలి. కలర్ అస్సలు పోవు, మనకు సేఫ్టీగా అయితే గాజులు ఉంటాయి. ఈ ఐడియా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి అదే బాక్సు ఇంకోటి ఉంది కదా, మనకి మూత పెట్టి కావాలంటే ఇలా ఉంచేసుకోవాలి. అంటే మనం స్టో దాచుకొని స్టోన్స్ గాజులన్నీ దీంట్లో పెట్టి మూత పెట్టేసి దాసేసి ఒక సెల్ఫ్లో పెట్టేసుకోవాలంటే మూత పెట్టి ఇలా ఉంచేసుకోవాలి. లేకుంటే ఎప్పటికప్పుడు డైలీ వేర్ బ్యాంగిల్స్ మనం తీసుకోవాలి వేసుకోవాలంటే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఒక మార్కర్ తీసుకొని మార్కర్ తీసుకొని మార్క్ వేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. దీనికి కూడా ఎన్ని స్టిక్స్ పడితే అన్ని, ఈ వీటికి కూడా రెండే స్టిక్స్ పడతాయి కాబట్టి నేను ఈ విధంగా రెండు దగ్గరలో అయితే మార్క్ వేసుకుంటున్నాను. కొంచెము లాస్ట్కి కాకుండా కొంచెం బ్యాంగిల్ సైజ్ చూసుకొని మనం సెంటర్లో మార్క్ వేసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసాం కదా, మార్క్ చేసే దగ్గర కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మొత్తం కట్ చేసి తీసేయద్దు, ఇలా ఉంచేసుకోవాలి. ఇలా ఇది లోపలికి ఇలా మలిచేయాలి. చూడండి, ఈ విధంగా ఇలా మలుచుకుంటే ఏమంటే నీట్గా కనిపిస్తుంది అనమాట, నీట్గా ఉంటుంది. ఇలా లోపలికి రెండు మలిచేసి కొంచెం ఈ బాక్స్ కంటే కొంచెం ఒక హాఫ్ ఇంచు ఇంచు ఎక్స్ట్రా ఉన్న స్టిక్ని తీసుకోవాలి. ఈ స్టిక్స్ వచ్చేసి మనము కట్టెల బ్యాగులకు ఉంటాయి కదా, కట్టెల బ్యాగులు చినిగిపోయిన తర్వాత ఈ కట్టెలు పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా పెట్టేసుకోవాలి. రెండు రెండు కర్రలుగా కట్టెలుగా ఇలా తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా వీటికి బ్యాంగిల్స్ ఇలా మనం డైలీ వేసుకుంటాం కదా, కాఫీలు ప్లెయిన్ గాజులు, అవి ఇలా వేసుకోవాలి. వేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం డైలీ వేసుకునేవి వేస్తూ ఉంటాము, తీస్తూ ఉంటాము కదా. ఈజీగా ఓ పైన ఒక సెల్ఫ్లో కనుక మనం పెట్టేసుకున్నామంటే ఈ విధంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వేసుకోవచ్చు, తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ఐడియాస్తో మనము టైం అయితే సేవ్ చేసుకొని మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. కావాలనుకున్నప్పుడు ఇలా తీసేసుకోవచ్చు, వద్దనుకున్నప్పుడు ఇలా పెట్టేసుకుంటే ఈజీ. మనకి బ్యాంగిల్స్ అనేవి అస్సలు పగిలిపోకుండా విరిగిపోకుండా అయితే ఉంటాయి. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో స్టిక్ ఉంటే ఇలా వేసుకోవాలి. థర్డ్ వన్ వచ్చేసి వాటర్ బాటిల్ అండి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫంక్షన్లకి పార్టీ వేర్లకి వెళ్ళేటప్పుడు మనం శారీ మ్యాచింగ్ అనేసి బ్యాంగిల్స్ తీసుకుంటుంటాము. అవి మనం ప్యా ప్యాకింగ్ చేసుకొని తీసుకెళ్తే అస్సలు ఆగవండి, పగిలిపోతే. నాకు ఒకసారి నా రెండు మూడు సార్లు అయితే నాకు అలానే జరిగింది. అందుకని ఈ విధంగా నేను ట్రై చేసి అయితే బా ఇందులో పెట్టుకొని అయితే తీసుకెళ్తాను. అది ఎలా అనేది అయితే చూడండి. ఇక్కడికైతే కట్ చేసుకోవాలి box, water bottle water bottle ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ వరకు కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కట్ చేసుకొని సింపుల్ అండి, ఇలా ఒక సైడ్కి కట్ చేసుకొని ఈ విధంగా ఓపెన్ ఉంచేసుకోవాలి. లేకుంటే క్లోజ్ చేసేసినా సరే, ఇలా కట్ చేసుకున్నా సరే గాజుల్ని మనకి సైజు, మనకి ఏ సైజు బాటిల్ చూసుకొని చిన్న సైజు అయితే చిన్న సైజు, మిడిల్ అయితే మిడిలు, పెద్దదైతే పెద్దది, బిగ్ అయితే బిగ్, ఏదై ఏ సైజు బట్టి ఇలా బ్యాంగిల్స్ వేసుకోవాలి. అంటే లూజ్ అయితే అటు ఇటు తిరుగుతాయి కదా గాజులు, మళ్ళీ పగిలిపోయే అవకాశం ఉంటుంది. ఇలా కరెక్ట్గా కనుక పెట్టేసుకున్నామంటే అస్సలు ఒక్క గాజు కూడా పగిలిపోకుండా మనం నీట్గా ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి మనము తీసుకెళ్ళొచ్చు. చూడండి, ఈ విధంగా ఒక మూడు నాలుగు డజన్లు అయితే పడతాయండి. సింపుల్గా ఈజీగా మూడు నాలుగు డజన్లు అయితే పడతాయి. ఈజీగా మనము స్టోర్ చేసుకొని ఇందులో దీన్ని నిండుగా వేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే అస్సలు ఒక గాజు కూడా పగిలిపోదు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఎన్ని గాజులు అంటే అన్ని గాజులు ఈజీగా పట్టేశాయి. ఈ టిప్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా ఇలా నింపేసుకొని ఇలా పెట్టుకొని, లేకుంటే ఇలా రివర్స్ చేసుకొని ఇందులో పెట్టినా కానీ చూడండి, ఇలా ఇలా పెట్టుకున్నా కానీ మనకి గాజులు అనేవి అస్సలు పగిలిపోవు. తప్పకుండా ఈ టిప్పు మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఎలా ఎలా అన్నా కానీ అస్సలు పగిలిపోవండి, ఫిట్ అయ్యి మంచిగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇలానే తీసుకెళ్తుంటాను ట్రైన్లో వెళ్ళేటప్పుడు. న్యూస్ పేపరు న్యూస్ పేపరు మనము గాజులు ప్యాకింగ్ చేసుకుంటాం కదా, ప్యాకింగ్ సరిపోయేటట్టు ఒక పీస్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇది మీ అందరికీ తెలిసిందే అనుకుంటారు, కానీ దీంట్లో ఒక ఇది ఉంది చూడండి. ఎలా గనక మనం స్టోర్ చేసుకున్నామంటే బ్యాంగిల్స్ అనేవి ఒక్కటి కూడా పగిలిపోదు. అదేవిధంగా మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది కూడా చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత గాజులు వాళ్ళు ఇలానే కట్ చేసుకుంటారు కదా, అంటే పేపర్ ముక్కలు గాజులు చూడండి ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకో ఇలా ఫోల్డింగ్ చేసుకొని, ఇది అందరికీ తెలిసిన విషయమే కానీ చూడండి లాస్ట్ వరకు ఇలా ఇలా చేసుకున్నామంటే గా బ్యాంగిల్స్ ఇందులో స్టిక్ అయిపోతాయి, మనకు అసలు పగిలిపోయే అవకాశమే ఉండదన్నమాట. కానీ ఇవి మనం ఇందులో ఎక్కువ ఉండేటప్పుడు ఏదైనా బాక్సులో స్టోర్ చేసుకోవాలంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏది ఏ కలర్ గాజులు అని తెలియదు. ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు హడావిడిగా ఉంటాం కాబట్టి ఏ గాజులు అనేది తెలియదు ఎక్కువ స్టోర్ చేసి ఉంచుకున్నప్పుడు. అలాంటప్పుడు నేను ఇప్పుడు పింకు గాజులు అయితే లోపల పెట్టాను కదా, పింకు అని ఇట్లా రాసేసుకోవాలి. మార్కర్ రాయట్లేదు నీట్గా. పింకు బ్యాంగిల్స్ అని రాసుకోవాలి. రాసుకుంటే మనకి పైన కనిపిస్తుంది అనమాట. ఈ మార్కర్ మంచిగా రాయక ఇలా ఉంది కానీ బ్యాంగిల్స్ ఇలా రాసుకున్నాం అనుకోండి, చూడండి నేను ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. ఇలా రాసుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పింక్ కలర్ కదా అనుకుంటాం. అలా ఇలా నేను రెడీ చేసుకున్నాను ఒక బాక్స్లో. చూడండి ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. మనం రాసిన సైడ్ పైకి ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి ఇలా పెట్టేసుకున్నామంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. మళ్ళీ అదేవిధంగా మనం ఎప్పుడు వేసుకున్నా కానీ కొత్తగా ఉంటాయి, ఎందుకంటే ప్యాకింగ్ చేసుకున్నాం కాబట్టి కొత్తగా ఉంటాయి. ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు చూడండి దీని మీద మెరూను అని ఉంది, మెరూన్ కలర్ గాజులు. చూసారా ఎంత ఈజీనో. చిన్న చిన్న ఐడియాస్తో మనము ఇట్టే ఈజీ చేసుకోవచ్చు పనిని. ఏ కలర్ కావాలంటే ఆ కలరు తీసుకోవచ్చు. గ్రీన్ ఉంది కదా, గ్రీను చూడండి గ్రీన్ అని ఉంది, దీంట్లో గ్రీన్ కలర్ గాజులు. ఈ విధంగా ఇలా రాసేసుకున్నామంటే ఈజీ అవుతుంది. ఎప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తొందరగా రెడీ అవ్వాలంటే ఇలా ఈ ప్యాకింగ్తో ఇలా వేసేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, ఈ ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేనైతే ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను, మీకు కూడా యూజ్ అవుతుందని అయితే షేర్ చేస్తున్నాను. బ్యాంగిల్స్తో బాక్సెస్ వస్తాయి కదా, ఈ బాక్సెస్ని మనము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇవి పగిలిపోకుండా తీసుకెళ్ళాలి ఎలా అన్నది అయితే చూడండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకి బ్యాంగిల్స్ అస్సలు పగిలిపోకుండా ఉండాలంటే ఈ విధంగా మనము ఎన్ని బ్యాంగిల్స్ పడతాయో అన్నీ చీరలు మ్యాచింగ్గా తీసుకెళ్తుంటాం కదా, ఈ బాక్స్కి ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకొని న్యూస్ పేపర్ని ఇలా రౌండ్ చేసుకోవాలి. రౌండ్ చేసుకొని సెంటర్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా సెంటర్లో పెడితే అసలు గాజులు అటు ఇటు కదలవు, పగిలిపోవు అనమాట. ఇప్పుడు దీన్ని బాక్స్ మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మనం ఒక రబ్బర్ కానీ దీనికి పెట్టి తీసుకెళ్ళామంటే అస్సలు ఎలా చేసుకున్నా కానీ గాజులు అనేవి పగిలిపోవు. బాటిల్ అలా బాటిల్ కూడా హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవచ్చు, ఇలా కూడా హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవచ్చు. ఈ విధంగా ఊడిపోతుంది అనుకుంటే ఇలా రబ్బర్ పెట్టేసుకోవాలి. ఇలా రబ్బర్ పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే అసలు గాజు అనేది ఒక్కటి కూడా పగిలిపోదు. ఇక లాస్ట్ వన్ వచ్చేసి లాస్ట్ వన్ వచ్చేసి చూడండి, గాజులు కొంచెం చిన్న సైజు ఉంటాయి. ఒక్కొక్కసారి మనం సైజు తెచ్చుకుంటాము, ఒక్కొక్కసారి సైజు కొంచెం చిన్న సైజు వస్తుంటాయి. ఎవరైనా లేకుంటే పెళ్ళికి ఇలాగ ఇచ్చినా కానీ చూడండి, నాకు ఈ ఈ గాజు కంటే ఇది చాలా చిన్నగా ఉంది. చూడండి చాలా చిన్నగా ఉన్నది. ఇవి మనకి ఈజీగా చేతికి ఎక్కాలంటే ఎలా చేయాలనేది చూడండి. ఇప్పుడు ఇవి మనకి, ఇవి నాకు చిన్న సైజు ఉన్నాయి కదా, ఇవి మనకి ఈజీగా చేతికి ఎక్కాలంటే పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, మనము కూరగాయలకు వచ్చే కవరు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ ఇవి రెండు రెండు కానీ మూడు మూడు కానీ ఇలా చూడండి, ఈ విధంగా నెమ్మదిగా నిదానంగా ఇలా కొంచెం కొంచెం పైకి అనుకుంటూ వేసేయాలి. చూడండి ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు, చాలా అంటే చాలా ఈజీ. మామూలుగా అయితే ఎక్కవండి, ఇలా కవర్ కానీ పెట్టి వేసుకున్నామంటే చాలా ఈజీగా అయితే గాజులు మనకి వేసుకోవచ్చు చేతికి. చూడండి, ఇవి చూడండి, ఇవి ఎంత పెద్ద, ఇవి పెద్ద సైజు కదా, ఇవి చిన్న సైజు అయినా కానీ చేతికి ఈజీగా వేసు వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియోస్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఈ ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. Okay, bye, thanks for watching. చూసారు కదా, మీకు ఈ ఐడియాస్లో ఏ ఐడియా నచ్చిందని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే Sri rama all in one అన్ని వీడియోస్ పెడుతుంటాను. మా ఛానల్ పేరు Sri rama all in one, అన్ని వీడియోస్ పెడుతుంటాను. సీజన్కు తగ్గట్టు పూజలు, వ్రతాలు, నోములు, ముగ్గులు, వంటలు, క్రాఫ్ట్స్, అల్లికలు, కుట్లు, స్టిచ్చింగు అన్ని వీడియోస్ పెడుతుంటాను ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళ సీజన్లకు అయితే ఇది బాగా యూజ్ అవుతుంది స్టోర్ చేసుకోవడానికి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.